ఉదయకాలపు శుభములు, ఆశీర్వాదములు దేవుని నుండి మనందరికీ కలుగునుగాక. దావీదు కీర్తన 119 107వ వచనములో, యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. ఈ మాట పలికినది సాక్షాత్తు దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు. దావీదు గొప్ప ప్రార్థనాపరుడు, దావీదు గొప్ప స్తుతి ఆరాధికుడు. దేవుని ఆరాధించే సమయంలో తన్మయుడై ఆయనను ఆరాధించేటువంటి వాడు. అటువంటి గొప్ప వ్యక్తి దేవుని ఏమని వేడుకొనుచున్నాడంటే, మిక్కిలి శ్రమపడుచున్నాను, అనగా చనిపోయే పరిస్థితులు నాకు ఎదురయ్యాయి. ఈ పరిస్థితులలో నుండి నేను బ్రతకాలి అంటే నీ మాట మాత్రమే నన్ను బతికిస్తుంది, మీ మాట మాత్రమే నన్ను లేవనెత్తుతుంది, మీ మాట మాత్రమే నాకు సహాయం చేస్తుందని గొప్ప దేవుని పాదములు పట్టుకొని ఆ కన్నీటితో దేవుని ప్రార్థించినటువంటి దావీదును ఈ సమయమందు మనము జ్ఞాపకం చేసుకొని వచ్చున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన అందరము కూడా శ్రమలలో ఉంటున్నాం. ఒక్కొక్కరు ఒక రకమైన శ్రమలలో ఉంటూ వాటి నుండి బయటికి రాలేక దావీదు అడిగిన రీతిగా మేము బ్రతకలేని పరిస్థితి, బ్రతికించాలి అంటే నీవే ప్రభువా అని దావీదు అడిగిన రీతిగా మనము అడగాలి. ఎందుకనగా మనము చిక్కుకున్న శ్రమలు, బాధలు, కష్టాలన్నీ కూడా మనలను మరణించే స్థితికి దిగజార్చాయి. ఆ మరణము నుండి లేవనెత్తువాడు దేవుడు అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. దావీదు కీర్తన 32:7వ వచనములో చూస్తే, శ్రమలలో ఉండే వారిని రక్షించే దేవుడు ఆయన. 120వ కీర్తన 1వ వచనములో చూస్తే, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఇంత గొప్ప దేవుని కలిగిన మనము, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నిజముగా మన శ్రమలు తొలగిపోవాలి అంటే, మన నుండి దూరమైపోవాలి అంటే, మన కన్నీరు పోవాలి అంటే, మన కష్టాలు కనిపించకుండా పోవాలి అంటే, మన శ్రమలు మనకు దూరము కావాలి అంటే, ఆ దేవుడే ఈ ఉదయకాల సమయమందు సహాయం చేసేటువంటి వాడు. ఆ దేవుడే నిన్ను నన్ను అందరినీ రక్షించేటువంటి వాడు. అటువంటి దేవుని కలిగినటువంటి మనము పట్టుదల కలిగి దావీదు చేసిన లాంటి ప్రార్థన మనం చేద్దాం. నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికించు ప్రభువా. ఇదిగో నిన్ను స్తుతించే బిడ్డను, నిన్ను ఆరాధించే బిడ్డను, నీ మందిరమునకు నడిచే బిడ్డను, నిత్యము నీ సన్నిధిని గడిపే నాకు సహాయము చేయని దావీదు పలికిన మాటలను ఈ ఉదయకాల సమయమందు మనమందరం కూడా ప్రభు సన్నిధానములో పలికి ఆ ప్రభు నుండి ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.